రైతు భరోసాలో కోతలు, రేవంత్ సర్కార్ నయా గోల్మా, రైతులకు మరో నయవంచన, ఉన్న భూమి కంటే తక్కువ పడుతున్న పైసలు, అగ్రికల్చర్ ఆఫీసర్ల దగ్గరకు రైతుల పరుగులు, మాకేం తెలవదంటున్న అధికారులు, కోతలు పెట్టడంపై ఆగ్రహం, రేవంత్ సర్కార్పై రైతన్నలు కన్నెర్రా. రైతు భరోసా ఇస్తున్నాం, రోజుకి ఇగో ఎకరంలోపు అయిపోయింది, రెండు ఎకరాల్లోపు అయిపోయింది, మూడు ఎకరాల్లోపు అయిపోయింది. సాయంత్రం పూట అయ్యేసరికి ఓ స్టేట్మెంట్ ఇస్తున్నారు, కథ మూడు ఎకరాల్లోపు అయిపోయింది. అయిపోయింది కానీ ఎట్లయిపోతున్నది? అనేకమైనటువంటి రైతులకి కోత పెడతా ఉన్నారు. ఎకరం ముప్పై గుంటలుంటే ఆ ముప్పై గుంటలు తీసేసి ఎకరానికే పైసలు వేస్తున్నారు. అనేక మంది రైతులకి ఇదే సమస్య. ఓ ఏడు వేలు ఎనిమిది వేలు పడాల్సిన రైతుకి ఓ రెండు మూడు వేలు తగ్గిస్తున్నారు, తగ్గించి ఐదు వేలు అకౌంట్లు వేసేస్తున్నారు. అనేక మంది రైతులకి ఇదే సమస్య ఉన్నది. ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాదు. పడ్డాయి పైసలు, ఇన్ని రోజులేం పడలేదని వెయిట్ చేసిర్రు. పడ్డ తర్వాత క్యాలిక్యులేషన్ చేసుకుంటే మాకు ఎంత ఉన్నది, ఎంత పడాలి, దారుణం. ఇక్కడ చూడండి ఒకసారి, ఉన్న భూమి ఒకటి పాయింట్ ఒక పదిహేడు గుంటలు ఉన్నది, ఎకరం పదిహేడు గుంటలు ఉన్నది ఆయనకి. భరోసా వచ్చింది మాత్రం ఎకరానికే పదిహేడు గుంటలు వదిలేసిర్రు. సిద్దిపేట జిల్లాకు చెందిన పలువురు రైతులకు తమ తమకున్న భూమి కంటే ఎక్కువ భూమికి రైతు భరోసా పడిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గణపూర్కు చెందిన ముఖ్య రాజుకు ఎకరం పదిహేడు గుంటల భూమి ఉంది. దీంతో అతని ఖాతాలో ఎనిమిది వేల ఐదు వందల యాభై రూపాయలు రైతు భరోసా పడాల్సి ఉంది. కానీ కేవలం రెండు వేల ఐదు వందల యాభై మాత్రమే పడింది. అంటే కేవలం పదిహేడు గుంటల భూమికి మాత్రమే డబ్బులు పడి ఎకరం భూమికి రైతు భరోసా ఎగనామం పెట్టిండ్రు. పాస్ బుక్ తో సహా ఉన్నది. ఒక్క సిద్దిపేట జిల్లానే కాదు, రాష్ట్రంలో అన్ని జిల్లాలలో కూడా ఇదే పరిస్థితి. Confusion, confusion, confusion. చెప్పిండ్రు కదా పది పదిహేను వేలు అని చెప్పిండ్రు, మా వాళ్ళు అయితే లేదు పైసలు తక్కువ ఉన్నాయి పన్నెండు వేలు అని చెప్పిండ్రు. ఆ పన్నెండు వేలు కూడా ఇగో రోజుకో ఊరికి, వారం తర్వాత ఓ ఊరికి, ఇవన్నీ చెప్పిండ్రు. ఇక అయినా కానీ దాంట్లో కూడా ఎగగొట్టేటటువంటి ప్రయత్నం. పైసలు లేకపోతే అసలు ఇక కాదు తీ, రైతు భరోసా ఇవ్వలేం. గతంలో ఎప్పుడైతే మీరు ఎట్లయితే అప్పులు తెచ్చుకొని, ఎట్లయితే బాండ్ పేపర్ల మీద సంతకాలు పెట్టి, ప్రామిసరీ నోట్ల మీద సంతకాలు పెట్టి సాహుకారుల దగ్గర అప్పులు తెచ్చుకొని పండించుకున్నారో, ఆ అప్పులు కూడా కట్టలేక పంటంతా నాశనం అయిపోయి ఆత్మహత్యలు చేసుకున్నారో, ఇగో మళ్ళీ అదే పరిపాలన అదే అదే నడుస్తుంది అని చెప్పి చెప్పరాదు. ఎందుకు ఇక ఇగో ఇక్కడ చూడండి, ఉన్న భూమి ఒకటి పాయింట్ ఎనిమిది ఎకరం, భరోసా వచ్చింది మాత్రం ముప్పై ఐదు గుంటలకే వచ్చింది. బుద్ధిపడగ గ్రామానికి చెందిన రైతుకి ముఖ్య కరుణాకర్ పేరిట ఎకరం ఎనిమిది గంటల భూమి ఉంది. ఏడు వేల రెండు వందల రైతు భరోసా పడాల్సి ఉండగా కేవలం ఐదు వేల మూడు వందల ఇరవై ఐదు మాత్రమే పడింది. పద్దెనిమిది వందల డెబ్బై ఐదు తక్కువ పడింది. ఎందుకు పడింది చెప్పండి. వీళ్ళ పేర్లు పేర్లతో సహా ఉన్నది కదా, ఏ గ్రామం, ఏ జిల్లా, ఏ మండలం ఉన్నది. ఇట్లా అనేక మంది అనేక మందికి కొర్రీలు పెట్టేటటువంటి ప్రయత్నం. రైతు రుణమాఫీలు అట్లే చేసిర్రు, రైతు భరోసాలు ఇప్పుడు అట్లే చేస్తున్నారు. ఇక ఏం సక్కన అయితే చెప్పండి వీళ్ళ దగ్గర.
రేవంత్ రెడ్డి ప్రభుత్వ పనితీరు అయితే ఎగనామం లేదంటే పంగనామం అన్నట్లుగానే ఉందన్న విమర్శలు వస్తున్నాయి. ఇప్పటికే అమలు చేసింది కొన్ని పథకాలు అయితే వాటిలోనూ కోతలు పెడుతూ కోతల ప్రభుత్వంగా పేరు తెచ్చుకుంది. ఇప్పుడు మరోసారి కోతలతో రైతులను పరేషాన్ చేస్తుంది. ఎన్నికల ముందు రైతు భరోసా పదిహేను వేలు ఇస్తామని చెప్పి అందులో మూడు వేలు కోతలు పెట్టింది. సాగుకు యోగ్యమయ్యే భూములకు మాత్రమే అంటూ మెలికి పెట్టి మరికొంత భూములకు రైతు భరోసా ఎగగొట్టింది. ఆఖరికి ఇప్పుడు ఇచ్చే పన్నెండు వేలలోనూ కోతలు పెడుతోంది. రైతులకు ఉన్న భూమి కంటే తక్కువ భూమికే రైతు భరోసా ఇచ్చి చేతులు దులుపుకుంటుందన్న విమర్శలు కూడా వినిపిస్తా ఉన్నాయి. చూడండి ఇక ఎట్లయిపోయిందో, ఎక్కడికక్కడికి ఏరి పారి ఓ ఐదు గుంటలకో పది గుంటలకో ప్రతి రైతుకి, అనేక మంది రైతులకి ఈ సమస్య ఉన్నదండి. రావాల్సినటువంటి క్యాలిక్యులేషన్ ప్రకారం ఇవ్వకుండా తగ్గించి వేస్తా ఉన్నారు. చూడండి ఇక ఇప్పుడు ఈ రైతు భరోసా మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మాకు తక్కువ వచ్చింది, మాకు తక్కువ వచ్చిందని చెప్పి కొన్ని లక్షల్లో దరఖాస్తులు రాకపోతే అడుగురు. ఇప్పటికే రైతులు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లే, లెక్కలేసుకుంటారు. మొత్తం లెక్కలు చదువుకున్న వాళ్ళతో లెక్కలేపిస్తున్నారు. అనేకమైనటువంటి ఫిర్యాదులు మా దగ్గర కూడా ఉన్నాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అనేకం ఉన్నాయి. అదే ఇంత ఉన్నది మాకు ఎకరం, ఇంత ఉన్నది పట్టా క్యాలిక్యులేషన్ చేసుకుంటున్నారు. ఎకరానికి ఆరు వేలు పడాలి, ఎంత పడుతుంది? ఎకరం ఇరవై ఏడు గుంటలు ఉన్నది. ఓ రైతుకి ఎకరం ఇరవై ఏడు గుంటలు ఉంటే ఆ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్మగూడెం మండలంలో ఆయనకి రావాల్సిన భరోసా ఎంత? ఆయనకి దాదాపుగా ఎకరం అంటే ఆరు వేలు, ఇంకో గుంటకేసుకుంటే మూడు వేలు, ఆ తర్వాత ఆ దాదాపుగా పదివేలు రావాలి. పదివేలు రావాల్సినటువంటి ఆ రైతుకి కేవలం ఐదు వేల ఒక వంద రూపాయలు మాత్రమే వేసిర్రు. ఐదు వందల ఒక వందే వేసిర్రు. ఎకరం ఇరవై ఏడు గుంటలకి ఎంత పైసలు రావాలి? వేసింది క్లియర్ గా మెసేజ్ కూడా వాళ్ళు పంపించారు. మరి దీనికి ఎవరు సమాధానం చెప్పాలి అంటే ఇట్లా అనేక మంది రైతులకి ఎగ్గొట్టేటటువంటి ప్రయత్నం ప్రభుత్వం క్లియర్ గా చెప్తున్నది. మీ వల్ల కాదు అని అంటే వదిలేయండి. ఇవాళ మీరు ఒక్కళ్ళు, ఇవాళ మీరు పైసలు ఇస్తే ఏమో రైతులు ఇలా పండించుకోవట్లేదు, లేకపోతే ఇవాళ ఏమో కొత్తగా వాళ్ళు వ్యవసాయం చేయట్లేదు. కానీ నయవంచన చేస్తా ఉన్నారు, రైతుల్ని మోసం చేస్తా ఉన్నారు, చెప్పేది ఒకటి చేస్తా ఉన్నారు. అందుకే మొత్తం అసంతృప్తి ఉన్నాడు మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి చాలా అసంతృప్తిగా ఉన్నాడు ప్రభుత్వం మీద. సొంత మంత్రే ఏం మాట్లాడలేనటువంటి పరిస్థితి ఉన్నది. అనేకమైనటువంటి ఫిర్యాదులు ఉన్నాయి. మరి ఇట్లనే ఉన్నది. రైతు భరోసా క్లియర్ గా చక్కగా ప్రభుత్వానికి ఇవ్వడం మాత్రం సేత అయితలేదు. మరి వీళ్ళకి ఏం సమాధానం చెప్తారో, వీళ్ళకి ఎట్లా చేస్తారో మరి చేయరు.